Hi friends, నేను మీ రాజేశ్వరి. చామగడ్డల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చామగడ్డలు తీసుకొని క్లీన్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని ఇలా ఆలుగడ్డ పొట్టు తీసినట్టు మొత్తం పీల్ తీసేయాలి. ఇలా పీల్ తీసుకొని పీసెస్ కట్ చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా చింతపండు నానేసుకొని చింతపండు పులుసు పోసుకొని కర్రీ ప్రిపేర్ చేయాలి. అన్ని చామగడ్డలు ఇలానే నీట్గా కట్ చేయాలి రౌండప్గా. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక మిర్చి, అలాగే రెడ్ చిల్లీ, కొద్దిగా చింతపండు ఇలా నానబెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఇలా బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకుందాం. 2 ఎండుమిర్చి, అలాగే 2 గ్రీన్ చిల్లీ, కొద్దిగా కరివేపాకు వేసి ఇలా కలుపుకొని తగినంత పసుపు యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇవాళ వేయట్లేదు, మేము తిన్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి చామగడ్డలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక తగినంత సాల్ట్ యాడ్ చేద్దాం. చింతపులుసు కాబట్టి ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని మూత పెట్టేయాలి. ఒక 2 మినిట్స్ ఇలా సిమ్లో ఫ్రై అయిన తర్వాత చింతపులుసులా పిసుక్కోవాలి. వాటర్ లాగా చేసుకొని దీంట్లో కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. ఇందులో కారం యాడ్ చేశానండి, మేము లైట్గానే తింటాం కాబట్టి లైట్గానే యాడ్ చేశాను. ఈ కర్రీలో ఇప్పుడు మనం వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఒక గడ్డ వరకు తీసుకొని వేసుకుంటున్నాను. చామగడ్డలు ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనం ఈ చింతపులుసుని ఒక స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకొని ఇందులో పోసుకుందాము. ఇలా పీసెస్ మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక రౌండ్ కలుపుకొని మూత పెట్టేసేయాలి. 5 to 10 minutes బాగా ఉడికించాలి లో ఫ్లేమ్లో. అప్పుడు ఇవి వాటర్ అన్నీ ఎగిరిపోయేసి మనకి గుజ్జుగా కావాలి కర్రీ. అప్పుడు కర్రీ మొత్తం ప్రిపేర్ అయినట్టు. ఇలానే చేసుకోండి ఎవరైనా. చామగడ్డ పులుసు కర్రీ సూపర్గా ఉంటుంది. అందరూ ఇలానే ట్రై చేయండి.
మంటని హై టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 7 మినిట్స్ ఉంది. ఒక 3 మినిట్స్ హై ఫ్లేమ్లో, 2 మినిట్స్లో ఫ్లేమ్లో, 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాను. కర్రీ అయితే బాగా ఉడికింది. ఇలా చాలా బాగుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ కర్రీని ఎంతో ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.